Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
అటవీశాఖ అధికారులకు Khanapur MLA Vedma Bojju warning ఇచ్చారు. కవ్వాల్ టైగర్ జోన్లో రాకపోకలు ఆపితే చూస్తూ ఊరుకునేది లేదు అన్నారు. తుక్కు తుక్కుగా కొడతాం, తరిమి తరిమి కొడతామని వెడ్మ బొజ్జు తెలిపారు. పోడురైతుల్ని ఆడబిడ్డలపై ఆంక్షలు పెడితే సహించబోమన్నారు. పద్ధతి మార్చుకోమని చెప్పినా మాట వినట్లేదని వెడ్మ బొజ్జు అన్నారు. సిరిచెల్మలో ముల్తానీల తరహాలో తిరుగుబాటు చేస్తామని తెలిపారు. జీవో నెంబర్ నలభై తొమ్మిది రద్దయిందని, మళ్లీ తెస్తే ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తానన్నారు.
ఈ ప్రాంత ప్రజల్ని మోసం చేస్తామంటే నేను చూస్తుండే అంత మనుషుడిని కాదు, చూస్తూ ఉండే వ్యక్తిని కాదు. అందుకే మొన్న పాటిన జీవో విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ జీవోని అభ్యాసంలో పెట్టేసింది. ఆ జీవి ఇంకా ముందుకు సాగదు. ఒకవేళ ఈ ప్రభుత్వం ఉండి ఆ జీవోని మళ్ళీ స్టార్ట్ చేస్తే మొట్టమొదటి రాజీనామా చేసి అధికార పార్టీ ఉండి నేనే రాజీనామా చేస్తే నేను మాట ఇచ్చిన. చాలా మంది ఏం చేశారు, శాంతారాం అనే ఒక ఎఫ్ఎస్ఓ ఎఫ్డిపిటి అతను చేసే కార్యక్రమాలు ఏంటి, ఈ ప్రాంత బిడ్డలందరూ కూడా హెరాస్మెంట్ చేయడం, హెవీ వెహికల్స్ కాకుండా చిన్న కార్లు కూడా అంతరాయం చేయడం. నేను చెప్పిన ఒకవేళ ఆ కార్యక్రమం చేస్తే నేనే రోడ్డు మీద వచ్చి కూర్చోని పరిస్థితి ఉంటుంది అని ఒక్కో రోజు అయితే రెండు గంటలు ముగ్గురు చెక్ పోస్ట్ వెళ్ళిన తుక్కు తుక్కు తిట్టిన, నువ్వు నా పరిధిలో ఎక్కడైనా నా వాహనదారుని నా వాళ్ళని ఇబ్బంది పెడితే బొక్కలు దాకా మా వాళ్ళు తందరు, మా వాళ్ళని ఓపికని ఈ రోజు పరీక్షించదని నేను చాలా స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చిన. ఆ రోజు నుంచి కూడా కార్లు కావచ్చు, బండ్లు కావచ్చు, వేరే కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. నా ప్రాంతంలో ఎవరైనా పోడు రైతులు కావచ్చు, ఈ ప్రాంతంలో ఉన్న యాదవ్ సోదరులు కావచ్చు, గొర్రెలు బర్రెలు మేపడానికి అడవికి వెళ్తే, లేకపోతే మేదరోళ్ళు అడవికి వెళ్తే, ఎవరైనా కట్టెల కోసం లోపలికి వెళ్తే అలాంటి వాళ్ళని ఫారెస్ట్ వాళ్ళు ఇబ్బంది పెడితే, మొన్న చూసింది కదా ఎక్కడ సిరిచెల్మల ముల్తానీ ఏం చేశారు, తిరుగుబాటు చేశారు. అలాంటి తిరుగుబాటే మా బిడ్డలు కూడా చేస్తారు. దానికి నేనే నాయకత్వం వహిస్తా. తిరుగుబాటు రాకుండా చూడాల్సిన బాధ్యత ఈరోజు మీ మీద ఉంది. అటవీ శాఖ అధికారులు అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తే బాగు.